ఒక యూనిట్ రక్తం ఎన్నో ప్రాణాలను కాపాడుతుందని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఆరోగ్యవంతులైన ప్రతి ఒక్కరూ రక్తదానానికి స్వచ్ఛందంగా ముందుకు రావాలని కోరారు. ఎన్సీసీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎన్సీసీ క్యాడెట్లు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో కళాశాల ప్రాంగణంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం యువతలో సామాజిక బాధ్యతను పెంపొందించడం, రక్తదాన ప్రాముఖ్యతపై అవగాహన కల్పించడం లక్ష్యంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముప్పై ఒకటవ ఎన్సీసీ బెటాలియన్కు చెందిన సుబేదార్ మేజర్ మాధవరావు, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సముద్రాల ఉపేందర్, కార్యక్రమ సమన్వయకర్త ఎన్సీసీ ఆఫీసర్ చిలుముల సుధాకర్, ఫ్యాకల్టీ సభ్యులు మరియు ఎన్సీసీ క్యాడెట్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు రక్తదాన ప్రాముఖ్యత, విలువలను వివరించి ఒక యూనిట్ రక్తం అనేక మంది ప్రాణాలను రక్షించగలదని పేర్కొన్నారు. ఇటువంటి మానవతా కార్యక్రమాలలో విద్యార్థులు, యువత చురుకుగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. క్రమశిక్షణ, బాధ్యత, సామాజిక చైతన్యంతో కూడిన పౌరులను తీర్చిదిద్దడంలో ఎన్సీసీ పాత్ర ఎంతో ముఖ్యమని అన్నారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అధికారులు ఈ శిబిరాన్ని పర్యవేక్షించారు. అనేక మంది క్యాడెట్లు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయడంతో ఈ కార్యక్రమం విజయవంతమైంది. కార్యక్రమాన్ని నిర్వహించినందుకు కళాశాల ఎన్సీసీ యూనిట్ను అభినందిస్తూ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి కృతజ్ఞతలు తెలిపారు.